నమస్తే అండి యూట్యూబ్ ప్రేక్షకులకు నా యొక్క నమస్కారాలు ఈ స్క్రీన్ మీద కనబడుతున్న ఉత్తరేణి ఆకులు చూశారండి ఇవి మరుగుమందు తయారీలో చాలా ఉపయోగపడతాయి చాలా కీలకమైనవి కూడా పక్కన లిక్విడ్ చూశారండి ఈ యొక్క లిక్విడ్ను బట్టలకు కానీ చెప్పలకు కానీ వంటికి కానీ తలకు గాని ఏదో ఒక భాగాన్ని పూసే మరుగుమందు ఇది మీకు కావాలంటే కొరియర్ ద్వారా పంపిస్తాను దీని వల్ల మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు ఎటువంటి ఇబ్బంది కూడా ఉండదు అనమాట ఈ యొక్క మరుగుమందు మరి పూస్తే కనబడినటువంటి మరుగుమందు చూశారండి కనబడడం లేదు దీనివల్ల మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ వండదు ఇది ఇది ఇచ్చిన చాలండి మనం ఎవరికైతే మనం ఈ యొక్క మరుగు మందు అంటిస్తామో గనక పెట్టినట్లయితే వాళ్ళు మన చెప్పు చేతలకు వస్తారు మనం చెప్పిందే వింటారు మనం చెప్పిన మాట భేదం అవుతుంది ఇక మన చుట్టూ కుక్కలాగా తిరుగుతారు అనమాట అదే విధంగా నాకు చాలా మంది చెప్పారు గురుగారు నేను ఈ యొక్క మందును అక్కడ తీసుకొని ఇక్కడ తీసుకొని చాలా చోట్ల తీసుకొని చాలా చోట్ల మోసపోయాం గురుగారు అలసిపోయాం నష్టపోయామని చాలా మంది చెప్తున్నారండి మరి మీ దగ్గర తీసుకుంటే పని అవుతుందని గురుగారు చాలా మంది చెప్తున్నారు నేను వందకు వంద శాతం గ్యారంటీ ఇస్తానండి వందకు వంద శాతం గ్యారంటీతో ఇస్తానమాట అదే విధంగా చాలా సంవత్సరాల నుంచి విడిపోయిన భార్య భర్తలకు గాని పిల్లలకు గాని ప్రేమికులకు